హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రాగి రొట్టెని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పచ్చిమిర్చి రెండు మూడు తీసుకొని ఇలా ముక్కలు చేసుకొని రోట్లో వేసుకోవాలి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇలా దంచేసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి ఒక కప్పు తీసుకోవాలి. ఇందాక దంచుకున్న పచ్చిమిర్చి మిశ్రమం, ఆనియన్ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, నువ్వులు వన్ స్పూన్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేసేయండి. ఇప్పుడు పిండిని కలిపేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. పీట పైన ఒక కవర్ వేసేసుకోవాలి. వేసుకొని రొట్టెని ఇలా ఒత్తేసుకోవాలి. చేతితో ఒత్తేసుకొని మధ్యలో హోల్ చేసుకుంటే రొట్టె మందంగా ఉంటుంది కాబట్టి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు పెనం పైన ఆయిల్ వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కవర్తో పాటే ఈ రొట్టెని వేసేసుకోవాలి. కవర్ తీసేసుకోవాలి, ఎందుకంటే మనం చేతితో పట్టుకుంటే విరిగిపోతుంది కాబట్టి కవర్తో పాటు మెల్లగా జాగ్రత్తగా ఇలా వేసేసుకొని కవర్ని తీసేసుకోవాలి. ఇలాంటి రొట్టె చేసుకోవడం వల్ల మనము కర్రీ లేకుండా ఉట్టిదైనా తినేసేయచ్చు, లేదా గట్టి పెరుగు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అందులో కూడా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఇలా రొట్టెని చేసుకొని రోజు నైట్ కానీ స్నాక్స్లా కానీ చేసేసుకొని పిల్లలకు కూడా ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా ఎవరైనా చేసుకొని తినేసేయచ్చు. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.